సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకీ గౌరీ నారాయణి నమోస్తుతే. ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. ప్రతిసారి సరికొత్త దేవాలయ సందర్శనతో మేమందరికీ వచ్చాము. ఈసారి కూడా ఒక అద్భుతమైన పీఠం గురించి చెప్పబోతున్నాము. అదే వెదురుపాక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గా పీఠం. ఇది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుంచి వెదురుపాక సుమారు ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంది. అలాగే రామచంద్రాపురం నుంచి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. మండల కేంద్రమైన రాయవరం నుంచి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ వెదురుపాక అనే గ్రామం ఉంది. ఈ వెదురుపాకలో గాడుగారి చేత పూజింపబడుతూ అమ్మవారు పిలిస్తే పలుకుతానని చెప్పే శక్తి స్వరూపిణి. ఈ వెదురుపాక విజయదుర్గా పీఠాన్ని శ్రీ భారతీ తీర్థస్వామి వారు, శ్రీ శృంగే శృంగేరి శంకరాచార్య శ్రీ భారతీ తీర్థస్వామి వారు శంకుస్థాపన చేశారు. అమ్మవారు ఎంతో శోభాయమానంగా పిలిస్తే పలుకుతారు ఇక్కడ అమ్మవారు.
ఇక్కడ వెళ్ళే భక్తులు ప్రతి ఒక్కరు కూడా సంప్రదాయాన్ని పాటించండి, సంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళండి. ఇక్కడ చాలా పద్ధతిగా ఉంటుంది. చాలా అమ్మవారు శక్తి స్వరూపిణి కాబట్టి ఇక్కడ చాలా పద్ధతిగా అలా ఉంటుంది. ఇక్కడ వెళ్ళేవాడు ప్రతి ఒక్కళ్ళు ఆ సత్ సత్సంప్రదాయాన్ని పాటించండి, సంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళండి దయచేసి. అలాగే ఇక్కడ చాలా నియమనిష్టలతో ఉంటాయి, దయచేసి దాన్ని మీరు గుర్తు చేసుకోండి. శుచిగా, అంతఃశుచితో బాహ్య శుచి రెండు కూడా అవసరం కాబట్టి రెండు పాటిస్తూ కూడా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే విజయదుర్గ పీఠాధిపతి శ్రీ గాడ్ గారు కూడా ఆయన దర్శనం కలగజేస్తారు. అది కూడా వారానికి మూడు సార్లు మాత్రమే. అది ఆది, మంగళ, శుక్రవారాలు ఉదయం ఎనిమిదిన్నర నుంచి పదిన్నర వరకు సుమారు ఆయన దర్శనం మీకు లభిస్తుంది వెళితే. ప్రతిరోజు ఇక్కడ మధ్యాహ్నం అన్నప్రసాద సౌలభ్యం కూడా ఉంటుంది. ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉండాలనుకుంటే ఉండిపోవాల్సి వస్తే అక్కడ వసతి కూడా ఉంటుంది. భక్తులు అద్భుతమైన అమ్మవారి దర్శనం చేసుకొని శక్తి స్వరూపిణి అయిన విజయదుర్గ పీఠంలో వేయించేసి ఉన్న విజయదుర్గ అమ్మవారిని దర్శించుకొని, అలాగే ఎంతో మహిమాన్విత నడిచే గురుదేవులు అయిన శ్రీ గాడుగారి దర్శనం కూడా చేసుకొని తమ కష్టాలను తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. నమస్కారం. అందరికీ నమస్కారం. ఈ Bhakthi Sopanam యూట్యూబ్ ఛానల్ని మీరు ఎల్లప్పుడూ ఆదరించాలి. అందరూ ఈ వీడియోస్ని, ఈ ఛానల్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.